అందరికీ నమస్కారం. నేను మీ శోభాని. అందరూ అమ్మ చేసే వంట చాలా సింపుల్గా ఉంటుంది, కానీ రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. ఈరోజు నేను చేయబోయే వంట అమ్మ చేతి పప్పు కూర. పప్పు కూరకు కావాల్సిన పదార్థాలు: నానబెట్టుకున్న కందిపప్పు నేనైతే ముందుగా నానబెట్టుకున్నాను, జీలకర్ర, టమోటాలు కట్ చేసి పెట్టుకున్నా, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంగువ. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నానబెట్టుకున్న కందిపప్పు వేసుకుంటున్నాం. పప్పులోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. అదేవిధంగా టమాటా ముక్కలు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకుంటున్నాం పప్పు. పప్పులో తెల్లొచ్చింది కాబట్టి పసుపు పొడి వేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ పప్పు కుక్ అయిపోయింది కాబట్టి ఈ పప్పుని ఇప్పుడు మనం ఎనిచ్చుకుందాం. ముదకంతో ఈ విధంగా కచ్చా పచ్చగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మెదుపుకుంటే చాలు. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న పప్పులోకి పోపు పెట్టుకుందాం. పోపు కావాలి కాబట్టి ముందుగా కడాయి పెట్టుకు కడాయి పెట్టుకుంటున్నాం. కడాయి కాగింది కాబట్టి రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుంటున్నాం. నూనె కాగింది కాబట్టి ఆవాలు వేసుకుంటున్నాం. జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న పప్పు ఎత్తి పోపులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి మిశ్రమాన్ని.
పప్పు మంచి సువాసన వచ్చేదానికి చిటికెడు ఇంగ వేసుకుంటున్నాం. వేసుకుని పప్పుకు పట్టించుకోవాలి. పప్పు దగ్గర పడింది కాబట్టి చివరిగా నెయ్యి వేసుకుంటున్నాం ఒక స్పూన్. పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.